హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. ఎదురుచూపు. ప్రేయసి ప్రియుని కోసం ఎదురు చూస్తుంది, ప్రియుడు ప్రేయసి కోసం ఎదురు చూస్తాడు, భార్య భర్త కోసం ఎదురు చూస్తుంది, భర్త కూడా భార్య కోసం ఎదురు చూస్తాడు, పిల్లలు అమ్మ నాన్న కోసం ఎదురు చూస్తారు, పిల్లల కోసం అమ్మ నాన్నలు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ఎదురుచూపులో ఎంతో ఆరాటం కనిపిస్తుంది, ఎప్పుడు వస్తారా అని. ఈ ఎదురుచూపులో చాలా ఆశ ఉంటుంది. రాగానే బంధించుకోవడం, కౌగిలించుకోవడం, ముద్దించుకోవడం జరుగుతుంది. ప్రేమ అలాంటిది. భర్త ఆఫీస్ నుంచి రాగానే ఏదైనా మాట్లాడతాడేమోనని ఎదురు చూస్తారు భార్య, కానీ భోంచేసి పడుకుంటాడు. బ్రతకంతా ఎదురుచూపులతోనే గడుస్తుంది. మానసికంగా చాలామంది ఈ ఎదురుచూపులతోనే గడిచి గడిపేస్తున్నారు. ఇంట్లో ఉన్న ఆడవారికైతే ఒక మనసు ఉంటుందని గ్రహించడం లేదు. భర్తతో మాట్లాడదామని ఎంతో ఆశ ఉంటుంది, కానీ భోంచేసి అలసిపోయి పడుకుంటారు. మనసు విప్పి మాట్లాడుకోవడానికి కూడా సమయం ఉండటం లేదు. నిన్ను నువ్వు ఎలా చూసుకుంటున్నావో నీకోసం వచ్చిన వారిని కూడా అలాగే చూడాలి. ధనార్జనతో నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, యాంత్రికంగా జీవిస్తూ ఉన్నారు. ఎదురు చూసే వాళ్ళతో అప్పటి వరకే మాట్లాడి మౌనంగా ఉండిపోతూ ఉన్నారు. ఎప్పుడు సంతోషంగా ఉండడం లేదు. సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి, మనసు విప్పి మాట్లాడుకోవాలి. ఈ ఎదురుచూపు చూసే వాళ్ళతో మనసు విప్పి మాట్లాడండి. మీకోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదా. Thank you.